రొంపిచర్ల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా Rammurthy. Today T V Palnadu news political bureau Duggi Nageswararao. Telugu Desam party అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం వ్యవసాయ మార్కెట్ యార్డ్ నూతన కమిటీ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంగా ఆదివారం రొంపిచర్ల వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్గా మండలంలోని ముత్తెనపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రామ్మూర్తి నియమితులయ్యారు. చైర్మన్గా రామ్మూర్తి ప్రమాణ స్వీకారం అనంతరం ఆయన మాట్లాడుతూ తన నియామకానికి సహకరించిన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, నరసరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారికి, మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రామ్మూర్తిని దుశ్శాలువాలతో, పూలమాలలతో ఘనంగా సన్మానించారు.